తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 75వ వన మహోత్సవ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం లింగపూర్ గ్రామంలో శుక్రవారం నాడు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని మొక్కలు నాటారు. వన మహోత్సవ ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో డబ్బులు ఖర్చు చేసి మొక్కలను పంపిణీ చేయడం జరిగిందని, మొక్కలు నాటి వదిలేయకుండా వాటిని పెంచే బాధ్యత కూడా ప్రతి ఒక్కరు తీసుకోవాలని, నాటిన ప్రతి మొక్కను ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిగా చూసుకోవాలని, త్వరలోనే రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని, రానున్న రోజుల్లో నేరుగా ప్రజలను కలిసి వారి సమస్యలను పరిష్కరించే విధంగా తమ కార్యాచరణ ఉంటుందని అన్నారు.
లచ్చనా అన్న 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 అట్లుండరు.
Okay sir.
ఇటు ఒకసారి కన్నేరి ఇటు చూడు నాన్న, ఇటు ఒకసారి చూడు. ఏం చెట్టు పట్టుకోరు, ఆ చెట్టు పట్టుకోరు అన్న. ఎన్నిసార్లు చూస్తావు అక్కడికి వెళ్ళి మళ్ళీ?
చేయడు అన్న.
మరి
అయిపోయి కాంగ్రెస్ మొత్తం
దాంట్లో ఇప్పటివరకు 1,20,000 గుంతలు తీయడం జరిగింది. ప్లస్ అదేవిధంగా ఒక 40,000 మొక్కలు కూడా ఇప్పటివరకు వివిధ గ్రామాలలో నాటడం జరిగింది.
పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారము ఏదైతే వర్షాలు మొదలవుతున్న సందర్భంలో చెట్లు పెంచాలని చెప్పి వనమహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడే ఎంపీడీఓ గారు చెప్తున్నారు, మన మండలానికి సుమారు
1,83,000.
1,83,000 చెట్ల మొక్కలు రావడం జరిగిందనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం లాంఛనప్రాయంగా ప్రతి నియోజకవర్గంలో మరి ఈ మొక్కలు నాటే వన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించే భాగంగా ఈరోజు స్థానిక శాసనసభ్యుడిగా మీ అన్నగా మీ విప్పుగా ఈరోజు గ్రామాన్ని రావడం జరిగింది. మా లింగాపూర్ గ్రామానికి సంబంధించిన గ్రామ పెద్దలకు కానీ, మా ఎంపీటీ సోదరిమణి కానీ, వివిధ హోదాల్లో ప్రజాప్రతినిధులకు, ఇక్కడ గ్రామ పెద్దలకు, మా మహిళా సోదరిమణులందరూ కూడా పేరు పేరున మా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఇంత మంచి కార్యక్రమానికి ఏదైతే మనం మొక్కలు పెట్టినామో ఆ మొక్కలు కాపాడాల్సిన బాధ్యత కూడా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఏదైతే సిబ్బంది కానీ సెక్రటరీ కానీ బాధ్యత తీసుకోవాలి. దయచేసి మనం ఇంట్లో ఏదైతే మొక్కలు పెట్టినా, ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఏ విధంగా జాగ్రత్త చూసుకుంటామో ఆ మొక్కలు పెట్టిన తర్వాత మొక్కలు కూడా పైకి ఎదిగి రావాలంటే అన్ని విధాలు కూడా టైం టు టైం నీళ్ళు కానీ, టైం టు టైం దానికి సంబంధించినటువంటి ఏదైతే ఆ మొక్కలకు సంబంధించినటువంటి ఏదైతే ఆ ప్రికాషన్స్ ఉంటాయో తీసుకుని దాన్ని ఆ మొక్క నాటిన మొక్కను ఒక ప్రభుత్వం ఒక చరిత్రాత్మకమైన లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ప్రతి 119 సెగ్మెంట్ లోపల ఈ వనమహోత్సవ కార్యక్రమం ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు లింగాపూర్ గ్రామానికి సంబంధించిన ఈరోజు మా చేతుల మీద ఏదైతే మొక్కలు నాటినారో ఈ మండల స్పెషల్ ఆఫీసర్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఎంపీడీఓ గారికి, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, వారికి సంబంధించి అందరూ కూడా ఆ మొక్కలకు అందరూ కూడా ఏదైతే మనం మొక్కలు ఈరోజు నాటినామో మళ్ళీ నెలకు రెండు నెలలకు ప్రెస్సులు మనలో వచ్చినా కూడా ఆ మొక్కలు టైం టు టైం అన్ని విధాలా చూసుకుంటున్నారు, మొక్కలు పైకి ఎదుగుదల వస్తుందన్న విధంగా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, గతంలో ఏదైతే ప్రభుత్వంలో ఆగమేఘాల మీద హరితహారం అని చెప్పేసి పెట్టుకుంటూ తిరిగి చూసే వరకు హరితహారం చెట్లు ఉండేది కాదు, ఆ మొక్కలు ఉండేది కాదు. కానీ ఇది బాధ్యత గల ఆఫీసర్లకు నేను మనవి చేస్తున్నా, మనం ఏదైతే ప్రభుత్వ పరంగా ఏ కార్యక్రమం చేసినా ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈరోజు ఒక ప్రజల్లో ఒక మార్పు రావాలని ఒక తెల్ల టోపీ ఇచ్చి ఒక గ్రీన్ పరంగా ఒక వనోత్సవ కార్యక్రమానికి చిహ్నంగా ఇవన్నీ కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంటుంది. అంటే ఎంత డబ్బు ఖర్చు పెడుతుందో ఒకసారి మనం ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, మరి నిన్న మేము అనుకోకుండా ఎల్లాపూర్ అనుకున్నది తక్షణమే మరి మా అధికారులు చెప్పిన వెంటనే ఈరోజు మన లింగాపూర్కి మార్పి ఇంత పెద్ద ఎత్తున ఊరు గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కూడా పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా మాకు స్వాగతం పలికిన అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి శాసనసభ్యుడిగా ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటే ఎవరైనా కూడా మీ కష్ట సుఖాల్లో కానీ మీ ఇబ్బందుల్లో కానీ నేరుగా ఎవరు వచ్చినా వాళ్ళతో నేను మాట్లాడతా. నా శక్తి కొద్ది నా ప్రయత్నం నా వంతుగా మీరు ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం విషయంలో పూట ప్రతి గ్రామం అతి కొద్ది రోజుల్లో పుట్టిన ఈ యొక్క ఏదైతే ఈ ఆగస్టు 15వ తారీఖు ఏకకాలంలో రుణమాఫీ జరిగిన తర్వాత రైతాంగానికి మొత్తం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట.